పెద్దలు ఇచ్చినటువంటి సూచనలు అన్ని కూడా మనందరూ కూడా స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ కాదు, కుటుంబ రాజకీయ వ్యవస్థ కాదు ఇది. కానీ కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి వ్యక్తుల నిర్మాణం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒకే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు, ఒకే దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు, ఒకే సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తులు, ఏదైతే సనాతన సాంస్కృతిక జీవ విధానం ఉందో, భారతదేశం యొక్క మూలాలకు సంబంధించినటువంటి జీవన శైలి ఏదైతే ఉందో దానిని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తులు, ఒకే దృక్పథం కలిగినటువంటి వ్యక్తుల యొక్క సమూహం యొక్క నిర్మాణమే భారతీయ జనతా పార్టీ. అందుకే మనందరికీ కూడా కుటుంబ వ్యవస్థ. ఎవరైతే మనం అధ్యక్షులుగా నేను ఉంటానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఎన్నిక కాకపోవడానికి వారిని అధిష్టానం వ్యతిరేకించినట్టు కాదు, అధిష్టానం వారిని పక్కన పెట్టినట్టు కాదు, వారికి ముందు ముందు ఉండేటువంటి బాధ్యతలు తీసుకునే ఉద్దేశం కావచ్చు, లేదంటే వారితో వేరే యొక్క ప్రకటన నేను చేస్తున్నాను. ఈ రోజున చేపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. వారిని కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షులుగా ఈ రోజున మనం సభాముఖంగా ప్రకటన చేసుకుంటాం. వారికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ నుంచి అభినందనలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున భరత్ కుమార్ యాదవ్ గారు వారిని భరత్ కుమార్ యాదవ్ గారు మాజీ జిల్లా అధ్యక్షులు వారికి సత్కారం చేసి జిల్లా అధ్యక్షుడిగా అభినందనలు తెలియజేస్తారు. ఆంజనేయ రెడ్డి గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.